పరిశుద్ధ గ్రంథములో ఒక భక్తుడిలా సెలవిస్తుండు, నా పాదములు ఆయన అడుగుజాడలు విడవక నడిచినవి, నేను ఇటు అటు తొలగక ఆయన మార్గములో ననుసరిస్తూ నడుస్తున్నానంటుండు. ఈరోజు నీ పాదాలు ఎటు నడుస్తున్నాయి? నీ పాదాలు ఎక్కడికి పరిగెడుతున్నాయి? నీ పాదాలు ఎటు లాగుతున్నాయి? భక్తుడు చూడండి ఏమంటున్నాడు, నా పాదములు ఆయన అడుగుజాడలో నడుస్తూ ఉన్నాయి, నా పాదములు అటు ఇటు ఎక్కడా కూడా తొలకనివ్వటలేదు, నా పాదములు ఎక్కడ కూడా పడిపోనివ్వటలేదు, నా అడుగులను ఎక్కడ పడితే అక్కడ నేను పడేసుకోవట్లేదు, నా అడుగులు జాడలన్నీ కూడా ఆయన యందే, ఆయన మీదే, ఆయన యందు నిరీక్షణ ఉంచే నా పాదాల మీద, నా పాదాలతో నేను నడుస్తూ ఉన్నానని భక్తుడు ఎలాగైతే త్రప్పిపోకుండా నడుస్తున్నాడో, నీ జీవితంలో దేవుని మీద అలాగ నువ్వు నడిచినట్లయితే నీ అడుగులు జారకుండా, నీ పాదములు జారిపోకుండా, ఎటు పడితే అటు నీ పరుగులు పరిగెత్తకుండా ఒక విశ్వాసముతో దేవుని మీద నువ్వు ఆధారపడినట్లయితే నా దేవుడు నిశ్చయముగా నిన్ను ఆదుకొని నిన్ను ఆశీర్వదిస్తాడు.